मीडिया फोक्सेंट दस आक्चुअली कम नाट फॉर बैरोना बट ओनली टू सी यू दस अ फैक्ट एंड అండ్ ఐ మస్ట్ సే రీసెంట్లీ అట్ ద ప్రమోషన్స్ ఆఫ్ ఈగిల్ అండ్ నౌ అట్ దొమోషన్స్ ఆఫ్ బైరోకోనా యుక్ సో రవిషింగ్ యూ నో అదే యువర్ కాస్ట్యూమ్స్ అదే యూ ప్రెసెంట్ యూర్సె యూ క్ సో రవిషింగ్ ఈస్ దర్ ఎనీ పర్టిక్యులర్ స్ట్రాటజీ యూ నో బికాస్ యూ ఆల్వేస్ ఎట్ దిస్ ఈవెంట్స్ యువర్ ఆల్వేస్ లైక్ దీస్ ఐ కెన్ సే ర్ గ్రాబింగ్ ద ఐబోల్స్ లిటరల్లీ I mean, I don't have a strategy. I try to look my best and presentable, I think. And a big shout out goes to my stylists uh, who are uh, dressing me so well. <laughs> and I'm uh, able to successfully catch eyeballs. Um, so, I mean, I, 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 I'm <laughs> I have no words. You've left me speechless. Um, I'm. You know, see, even now, uh, everyone is wearing those dark and gloomy colors, you know, fitting into the palette of the film. But you are like wearing this bright color, popping out. But <laughs> you want to explain this? I have no idea. No, there is no strategy. I love looking um, uh, color, yeah, colorful. Yes, I also wear like dark colors. I don't know. I mean, there is no specific Money. strategy. I don't want to stand out or anything uh, in specific. But if I am, I'm very grateful about that. <laughs> and uh, i love dressing up and um, i come here for you all i come here for my fans so otherwise if you see me i am always uh, he complains about this but i dress up horribly if i have to for myself like i'll wear like just track suits and stuff barely put any makeup or anything if you see me on a regular day so uh, these moments i really take up to dress up for you guys it's only for the fans and um, yeah. yeah good luck all the best నో నో నాట్ క్వశ్చన్ బట్ మీరు అడిగిన క్వశ్చన్ ఐ మీన్ మీరు చెప్పేది నేను ఇన్స్టాగ్రామ్ లో ఇది చూస్తున్నా బాగా ఎక్స్ట్రాలు చేస్తున్నా హూ ఇస్ డూయింగ్ దట్ ఇస్ ఇట్ కావ్య ఆర్ కావ్యూ సో మచ్ సేయింగ్ దట్ వర్షాయిట్ థ్యాంక్ యూ మీరు రాత్రి ఎక్కడా ప్రీమియర్ షో చూసినట్లేరు కదా నాకు జనరల్గానే సినిమా రిలీజ్ రోజు అంటే మనం చేసిన పని అంతా చేసేసి ఆడియన్స్ చేతిలో పెట్టేసాం వాళ్ళ రెస్పాన్స్ కదా నాకు అంత ధైర్యం చాలదు అంటే కొన్ని కొన్నిసార్లు పర్లే ఏమన్నా అనుకునే వాళ్ళకి ఓకే చాలా పర్సనల్గా తీసుకుంటాను కాబట్టి ప్రెషర్ తట్టుకోలేను నేను హైగా దూరంగా నాకు ఫస్ట్ ఏం చెప్పాడంటే తిరుపతి నుంచి వచ్చే కానీ నేను టెన్షన్ తట్టుకోలేనండి వెళ్ళిపోతాను బయటకు ఎక్కడ వెళ్ళిపోయి ఒక టూ డేస్ టు లీవ్ మీ అన్ లేదు లేదు రా అందరం కలిసి సడన్లీ ఐ గోటే కాల్ అరౌండ్ సిక్స్ థర్టీ నేను వచ్చేస్తానండి మన శ్రీరాములకు వెళ్ళిపోము అప్పటికి నాకు టెన్షన్ బెయిన్ అయింది నేను రానన్నా సరే మీరు ఎక్కడినారు చెప్పండి నేను వచ్చేస్తాను అన్నాడు దట్స్ వాట్ హ్యాపెన్ తనకి వెళ్ళాలి ఉంది మళ్ళీ టెన్షన్గా ఉంది నాకు ఫుల్ టెన్షన్ ఆపేశాను మేమిద్దరు కొంచెం సిమ్లర్ పర్సనాలిటీస్ అండి సో నేను ఈసారి ఆయనకి ధైర్యం వద్దాం అనుకున్నా ఆయన నా ధైర్యాన్ని కూడా ఎందుకులే మనకి ఎలా ఆడియన్స్ చూసి చెప్తున్నారు కానీ కూల్ అండ్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ బై వర్ష థ్యాంక్ మీరు ఒక డిఫరెంట్ క్యారెక్టర్ లో కనిపిస్తున్నారు ఫస్ట్ టైం యాక్షన్ కూడా చేశారు ఎలా అనిపించిందండి యాక్షన్ ఫస్ట్ మీ ఫ్రెండ్స్ ఏం చెప్పారు చెప్పండి మీ క్యారెక్టర్ బాగుంది అన్నారు ఓకే సో అవును అంటే యాక్షన్ అంటే ఇట్స్ నాట్ అవుట్ అండ్ అవుట్ యాక్షన్ ఒక చిన్న పాట అది కానీ దీంట్లో ఉన్న నా క్యారెక్టర్ చాలా చాలా స్పెషల్ అండ్ ఏదో కొత్తగా ఉండబోతుంది చూసిన అందరూ అందరికీ నచ్చింది అని చెప్తున్నారు నాకు ట్విట్టర్లో కానీ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పంపించిన వాళ్ళు చాలా బాగుంది చాలా బాగా చేశారు అండ్ ఏంటి సాంగ్ కూడా సా సాంగ్లో కూడా ఇట్స్ ఇట్ లుక్స్ రియలీ నైస్ అని చెప్తున్నారు సో వెరీ ఎక్సైటెడ్ మీరే చూసి చెప్పాలి అంటే ఆ అవన్నీ వేసుకున్నప్పుడు ఏమైనా భయం అనిపించిందా బస్సు ఆ క్యాస్టూమ్స్ అంటే ఒక ఆ క్యారెక్టర్ రివీల్ చేయకూడదు కాబట్టి చెప్పట్లేదు ఆ క్యాస్ట్యూమ్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కదా మామూలు స్టోరీస్కి ఈ స్టోరీకి అది అంటే నాకైతే ఐ అమ్ ఆ ట్రైబల్ గర్ల్ కానీ ఆమ్ వేరింగ్ లైక్ ఐమ్ అన్ ఎడ్యుకేటెడ్ పర్సన్ అస్ వెల్ సో ఆమ్ వేరింగ్ సంథింగ్ వెరీ నార్మల్ అలా సంథింగ్ వెరీ సంథింగ్ ఐ అమ్ కంఫర్టబుల్ సో అలా డిఫరెంట్గా ఏం లేదు సందీప్షన్ గుడ్ ఇందులో మీకు షూటింగ్ జరుగుతున్నప్పుడు ఏదైనా డిఫికల్ట్గా అనిపించిన సీన్ ఏదైనా ఉందా సీన్ లేని లేదండి ఒకసారి అయితే కాల్ కింద నుంచి పావు సైలెంట్గా వెళ్ళిపోయింది వెళ్ళిపోయిన తర్వాత చెప్పారు మేమందరూ భయపడితే కావ్య ఏమో పాము ఎత్తుక్కుంది కొంచెం మేము ఆడుకుంటాను పావుతో అయ్యో పాపం అని నేను స్నేక్ థింగ్ ఉచి కొంచెస్ లెక్కను సో అలాంటివి తప్ప ఓకే అండి థ్యాంక్ యూ అండి సందీప్ రావు కంగ్రాట్యూస్ థ్యాంక్ యూ అండి థ్యాంక్స్ యూ సినిమా రిలీజ్ అవ్వకుండానే కోటి రూపాయలు గ్రాస్తో తో స్టార్ట్ చేశారు అంటే సిక్సర్ కొట్టినట్టే సెంచరీ చేసినట్టు అండ్ యాక్చువల్లీ గ్రాస్ అనే నెంబర్ కన్నా కూడా ఇంత మంది సినిమా చూడడానికి మా మీద నమ్మకంతో థియేటర్కి వచ్చారు అనేది చాలా చాలా హ్యాపీగా ఉంది అది మరి తొందరగా ఏం చెప్పకూడదు కాబట్టి రేపు అయిపోయాక ఆనెస్ట్ గా ప్రాపర్గా సండే మార్నింగ్ కి అందరికి ఒక క్లారిటీ వస్తుంది సో ఇందాక క్వశ్చన్ అడిగారు కానీ తనకు ఆన్సర్ రాలేదు ఆనంద్ గారి నుంచి యాక్చువల్లీ ఇలాంటి సినిమాలు క్విస్ట్ లో ఉన్న సినిమాలు సస్పెన్స్ థ్రిల్లర్స్ సినిమాకి ముందే టాక్ బయటకు వస్తే అంటే అది స్ప్రెడ్ అవుతుంది కదా ఓపెన్ అయిపోతాయి ఒకేసారి స్క్రీన్స్ షోస్ పడితే ఓపెన్ తెలిసిపోతే ఆనెస్ట్లీ అండి ఫ్యాక్చువల్ చెప్పాలంటే మేము ఇంకా మాకు ఇంకా స్క్రీన్స్ పడి ఉండొచ్చు ఇంకా స్క్రీన్స్కి కూడా షోస్ ఫుల్ అయ్యే కెపాసిటీ కూడా ఉండింది గత వారం నుంచి అసలు సంబంధం లేని కేసులు కింద అనిల్ గారు చెప్పదు తప్పంటే సెన్సార్ వచ్చాక చేతికి సర్టిఫికేట్ రాకముందేదో అని చెప్పి మా మీద కలెక్టర్ మీద అంటే పని పడ అసలు ఏం ప్రయోజనం చెప్పండి ప్రపంచానికి దానివల్ల ఓకేనా ఎన్ని పెద్ద పెద్ద మంచి మంచి ఇష్యూలు ఉన్నాయి చూసుకోవాల్సింది దాని తర్వాత అది షోలు ఓపెన్ చేయలేకపోయాం మల్టీప్లెక్స్ షోలు ఓపెన్ చేయకపోయాం సో మాకు కాన్ఫిడెన్స్ ఉంది మేము ఇచ్చిన కాంటెంట్ మీద ఫెయిత్ మీద నేను చాలా ముఖ్యంగా మేము ఈ షోస్ ఎందుకు ముందు అంటే మాకు ఎప్పటి నుంచో ఈ సినిమా మీద ఇది ఎలాంటి సినిమా ఇలాంటి జాన్రాలో రాలో ఎస్పెషల్లీ గత కొన్నాళ్ళని సినిమాలు రావడం వల్ల ఎలాంటి సినిమాని ఒక ఎక్స్పెక్టేషన్తో జనం చూడడం జరుగుతుంది కంపారిజన్తో సో ఇది మా సినిమా జాన్ రా ఇది ఇలాంటి కాంటెంట్ అనేది ముందే డెలివర్ చేయడం మాకు చాలా ఇంపార్టెంట్ అనిపించింది ఆ ధైర్యం ఉండింది నిన్నైతే కొన్ని రకరకాలుగా అయితే ఓన్లీ ఆన్ ఆఫ్ చూసింది ఒక ఇరవై ఎనిమిది గంటల ముందే వీడియోలన్నీ బయట తీసేసి డే లైట్లోని కమెంట్లో రెస్పాన్స్లు పెడుతున్నారు కొంచెం అయితే కథమతో చెప్పేస్తున్నారు సో అలాంటివి ఉన్నాయి బట్ మా నమ్మకం ఏంటంటే ఒక కొత్త కథ తీసినప్పుడు ఎప్పుడైనా సరే దానికి ఎప్పుడూ ఒక సెకండ్ పడుతుంది మనం బ్రీతింగ్ చేసి బ్రీత్ అవుట్ చేసుకోవడానికి సో ఇలాంటి సినిమాలకి ఇది మంచిదేనండి సో రేపటికల్లా మాకు ఇంకా స్ట్రాంగ్గానే ల్యాండ్ అవుతుంది సో అండ్ ఎస్పెషల్లీ ఈ సినిమా ఎంటర్టైన్మెంట్ చాలా బాగా వర్కౌట్ అయింది ఎంటర్టైన్మెంట్ బాగా వర్కౌట్ అయింది అని మాట నిన్న ఆ సౌండ్ చాలా స్ట్రాంగ్ అండి అన్ని జానరుల కన్నా బాగా వర్కౌట్ అయ్యేది ఆడియన్స్ నవ్వుతూ ఎంజాయ్ చేసే విషయం అది సినిమాలో చాలా బాగా వర్కౌట్ అయింది అనిల్ గారు మీ సినిమాలు ప్రతి సినిమాకి ముందు ఏదో కోర్టు కేసు కింద వస్తుంది ఈరోజు కూడా ఇది హైకోర్టు ఇవ్వలేదు చేయలేదు కంటిన్యూ చేస్తుంది సో అది ఎందుకు వస్తున్నాయండి ఇలాగా ప్రతి సినిమా ముందు ఒకళ్ళేనండి ఎక్కువ మంది ఏం కాదు ఒక్కలే ప్రతి సినిమా ముందు వస్తున్నారు వాళ్ళు అలవాటు అయిపోయింది వాళ్ళకి నాకు పట్టించుకోండి అలవాటు అయిపోయింది ఓకే ఇంకేం చేస్తాం దేర్ ఈస్ వన్ థింగ్ అండి సిన్స్ ఎవ్రీథింగ్ ఈస్ డన్ ఐ వాంట్ టెల్ ఒక వ్యక్తి నా దగ్గర సినిమా కొని నష్టపోయాడు అది నాకు ఎప్పుడు ఉంటుంది తను కట్టాడా కట్టలేదు ఇవన్నీ ఎవ్రీ వన్ వస్తుంది ఇండస్ట్రీ ఇట్స్ ఓపెన్ థింగ్ తర్వాత దాని కింద కాంపన్సేషన్ కింద నేను ఏమీ ఇవ్వక్కర్లేదు వన్ ఎన్ఆర్ఐ బేస్ సరే వచ్చాడు కా నష్టపోయాడు ఐ సీ బికాస్ నేను నష్టపోయాను ఈ ప్రాసెస్లో ఐ ఫెల్ దట్ హీ చీటింగ్ అండ్ ఐ మీన్స్ చీటింగ్ అని ఆ మాటను ఇస్ ట్రాయింగ్ టు బ్లేమ్ మీ ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ ఆర్ ఎనీ ఇండస్ట్రీ ఎనీ ఇండస్ట్రీ ఒక బిజినెస్ చేస్తున్నప్పుడు లాభ నష్టాలు అనేది గ్యారంటీడ్ లాభం వస్తుంది నష్టమైనా వస్తుంది ఒకప్పుడు నష్టం వస్తుంది ఒకప్పుడు లాభం వస్తుంది నష్టం వస్తే వేరే వాళ్ళ మీద బ్లేమ్ చేయటం లాభం వస్తే కనుక మాదే అనుకోవటం ద నాట్ ఎథికల్ సో ఇందులో జరిగిపోయింది కేసు వేసారు కేసు ఎందుకు వేసారంటే నాకు తెలుసు ఆపటానికి కాదండి నన్ను ఆపటానికి ఏదో భయపడిపోతానండి నన్ను కష్టపెట్టగలరా కానీ భయపెట్టలేరు అండ్ ఐ బీన్ అతని మీద నాకు ద్వేషం లేదు పగలేదు ఏం లేదు పాప ఇప్పటికీ ఐ డూ సంథింగ్ ఇన్ అ లేటర్ స్టేజ్ విల్ డూ ఇట్ ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఆల్ దీస్ థింగ్స్ తను వేస్తున్నాడు తనకి తనకి లక్ష్య నాకు లక్ష్య అంత మించి కోర్టు లాయర్లు వాళ్ళందరూ బాగుపడతారు ఎవరికి కూడా జీవనోపాధి వస్తుంది అక్కడ కూడా అలా సాటిస్ఫై అంతే సామాజిక గమనం నుంచి ప్రీమియర్లు సక్సెస్ అనేది ఇది కూడా సక్సెస్ అయింది సో నెక్స్ట్ సినిమాలు కూడా ఇలాగే ప్రీమియర్లు చేస్తారా చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి వెంటనే అంత కాన్ఫిడెన్స్ ఉండాలి నాకు సో ఇక్కడ నుంచి ఎస్ప్లే కూడా చదువుతుంది జస్ట్ లైక్ ఒక ఫస్ట్ సినిమా అనుకుని ఇలా వెళ్ళిపోదాం సామాజిక వర్గం నాకు ఎలా చేసామో విఆర్ డూయింగ్ ఇన్ ద సేమ్ వే అంటే ఒక సినిమాని జనాల్లోకి తీసుకెళ్ళటం అనేది ఇట్స్ అ బిగ్ థింగ్ ఆఫ్టర్ దే వర్క్ ఫర్ టూ అండ్ హాఫ్ ఇయర్స్ మేమిద్దరం చేసేది ఇది ఒక్కటే గట్టిగా చెప్పాలంటే సో ద బెస్ట్ వే టు డూ విల్ డూ ఇట్ మోస్ట్ ఆఫ్ ద టైమ్ ఇట్ విల్ వర్క్ టైమ్స్ ఇట్ మే నాట్ వర్క్ దిస్ టైమ్ ఇట్ వర్క్ అండ్ వ్యర్ వెరీ హ్యాపీ సార్ కావ్య Hi, super excited? Sorry? Super excited? Yeah, Deep very, very week. excited. Last week, <laughs> uh, Eagle, and this week, you're uh, we going to Yeah, uh, God's blessing for sure. <laughs> How are you feeling? I'm feeling very blessed. Um, it's a very rare moment, I think, and I'm just cherishing each and every day. Um, thanks to you all, um, Eagle was a really big blockbuster, and I'm I know for a fact that so is this. So, I'm just waiting for you all, uh, you all to experience. టూ డిఫరెంట్ క్యారెక్టర్స్ దట్ ఐ బాట్ టు స్క్రీన్ అండ్ యా ఐ గెస్ ఐఎమ్ జస్ట్ వెరీ లక్కీ దట్ దిస్ ఈస్ హ్యాపీన్ ఇన్ దిస్ వే అండ్ ఫార్ సారీఎం వెరీ వెరీ ఎక్సైటెడ్ ఐ ఐ స్పీచ్ లెస్ అండ్ ఐ జస్ట్ వాట్ థ్యాంక్ మై గురుజీ ఫర్ ఇట్ అండ్ గాడ్ ఫార్ట్ అండ్ దట్స్ గురించి ఒక మాట చెప్పాలండి నేను చాలా మంది హీరోయిన్స్తో వర్క్ చేశాను ఇంతకుముందు ఒక్కసారి జరిగింది మళ్ళీ నా మొ మొత్తం సినిమా చరిత్రలో రెండోసారి

మా సినిమాలో రెండు ఉన్నాయండి ఎంటర్టైన్మెంట్ ఉంది బీసీ సెంటర్ ఆడియన్స్ ఉంది అంటున్నాం వర్ష యాక్చువల్లీ యూ నో ఇంద మీరు చేసే ఫిల్మ్స్ అన్నిట్లో యూ గర్ల్ నెక్స్ట్ డోర్ అండ్ ఆల్ బట్ రైట్ నో యూ లుక్ సో స్మోకింగ్ హార్డ్ ఇఫ్ ఐ మెస్ గ్లూమీస్ ద వర్డ్ അനങ്ങ